హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో పంపిణీ చేయబోయే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. అంటే ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్లపై మూడు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ మూడు శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సాధారణంగా ప్రతి నెల గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్లను పంపిణీ చేస్తుంటారు. అయితే ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం కావడంతో గతంలో జనవరి ఒకటి న్యూ ఇయర్ రోజున ముందు రోజే పెన్షన్లు ఇచ్చినట్లే ఈసారి కూడా ఫిబ్రవరి పెన్షన్లు ఒకరోజు ముందుగానే అంటే జనవరి ముప్పై ఒకటిన పంపిణీ చేసే అవకాశం ఉందని సమాచారం. దీనిపై ప్రభుత్వం నుంచి అధికారిక మార్గదర్శకాలు రావాల్సి ఉంది. ఇక పెన్షన్ మొత్తాల విషయానికి వస్తే ఎన్టీఆర్ భరోసా పథకం కింద సాధారణ లబ్ధిదారులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షను, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను అందిస్తున్నారు. అలాగే ఏపీలో కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఎమర్జెన్సీ పెన్షన్ల కింద ప్రతి జిల్లాకు గరిష్టంగా రెండు వందల మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేయాలని నిర్ణయించింది. ఇందులో దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులు వంటి వారు అర్హులు. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు వివిధ కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు ఎమర్జెన్సీ కేటగిరీ కింద అనుమతి ఇచ్చారు. పెన్షన్స్కు అప్లై చేసుకోవాలనుకునే వారు తప్పనిసరిగా తమ గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సంప్రదించి అవసరమైన డాక్యుమెంట్స్ గురించి తెలుసుకొని సిద్ధంగా పెట్టుకోవాలి. సాధారణంగా Aadhaar card, ration card, caste certificate, income certificate అవసరం అవుతాయి. దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్ తప్పనిసరి. గతంలో సదరం సర్టిఫికెట్కు ఫీజు ఉండేది, కానీ ప్రస్తుతం ప్రభుత్వం దానిని పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. అయితే ఇది కేవలం దివ్యాంగులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక మరో ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ అర్హత వయసును అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలకు తగ్గిస్తామని ప్రకటించింది. ఈ సడలింపు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు మాత్రమే వర్తించనుంది. దీనికి సంబంధించిన పూర్తి గైడ్లైన్స్ త్వరలో ప్రభుత్వం విడుదల చేయనుంది. మరోవైపు కేంద్రం నుంచి కూడా ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అసంఘటిత రంగ కార్మికుల కోసం తీసుకువచ్చిన అటల్ పెన్షన్ యోజన పథకాన్ని మరో ఐదేళ్లు అంటే రెండు వేల ముప్పై ఒకటి వరకు కొనసాగించేందుకు కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఈ పథకంలో ఎనిమిది పాయింట్ అరవై ఆరు కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు ఈ స్కీమ్లో చేరవచ్చు. వయసును బట్టి నెలకు నలభై రెండు నుంచి పద్నాలుగు వందల యాభై రెండు వరకు చెల్లించాల్సి ఉంటుంది. అరవై సంవత్సరాలు పూర్తయిన తర్వాత మీరు చెల్లించిన మొత్తాన్ని బట్టి నెలకు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెన్షన్ అందుతుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.